మెగాస్టార్ చిరంజీవి సినిమాల్లో రెండు సినిమాలు ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పిస్తాయి. ఆ సినిమాల పేర్లు విన్నా సరే మెగా ఫ్యాన్స్ ఊగిపోతారు. ఆ రెండు సినిమాల్లో మెగాస్టార్ నటనకు తెలుగు సినీ ప్రపంచం ఫిదా అయిపోయింది. ఒక్కో సీన్లో ఆయన నటన టాలీవుడ్ లో కొత్త ట్రెండ్ సెట్ చేసిందని చెప్పాలి. ఈ రెండు సినిమాల్లో ఆయనను చాలా కొత్తగా చూశారు ఫ్యాన్స్. ఇటీవల ఇంద్రా సినిమా రీ రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఇంద్రా సినిమాను విడుదల చేశారు. సినిమాకు మంచి స్పందన రావడంతో ఇప్పుడు దీనికి సీక్వెల్ వస్తే బాగుంటుంది అని కోరుతున్నారు ఫ్యాన్స్. అలాగే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా సైతం సీక్వెల్ వస్తే మంచిది అని కోరుతున్నారు. దీనిపై ఈ రెండు సినిమాల నిర్మాత వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ స్పందించారు. ఇంద్రా సినిమా రీ రిలీజ్ సందర్భంగా టీం అంతా కలిసి ముచ్చటించింది. ఆ సమయంలో అశ్విని దత్ మాట్లాడుతూ చిరంజీవి నటించిన ఇంద్ర, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాల సీక్వెల్స్ కోసం చాలా మంది అడుగుతున్నారని అన్నారు. ఆ రెండు సినిమాల సీక్వెల్స్ ని తప్పకుండా తీస్తామని ఆయన స్పష్టం చేశారు. త్వరలోనే ఇందుకు సంబంధించిన వివరాలను వెల్లడిస్తామని చెప్పుకొచ్చారు. దీనితో ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాల్లో నటించే హీరో ఎవరు అనే దానిపై మాత్రం క్లారిటీ రావడం లేదు. ఇంద్రా సినిమా సీక్వెల్లో చిరంజీవి నటిస్తారా లేక రామ్ చరణ్ కనబడతారా అంటూ ఫ్యాన్స్ లో చర్చ జరుగుతోంది. జగదేక వీరుడు అతిలోక సుందరైతే ఖచ్చితంగా రామ్ చరణ్ నటిస్తారు అనే క్లారిటీ ఉంది. మరి ఈ సినిమాలు ఎప్పుడు వస్తాయో చూడాలి.